ఏడుస్తూ ఉంటాడు. నాకేం పర్లేదు, సో నేను చేసేది మంచిదే, నేను చేసేది ఇలాగ వెళ్ళాలి, ఇలాగ ఉండాలి. లోబడని స్వభావము. మీరు చదివారు కదా, యాకోబు పత్రికలో రాస్తున్నాడు, సులువుగా లోబడేది జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం. ఇప్పుడు మీరు చూడండి, యోనా లోపలికి వెళ్ళాడు, పడుకున్నాడు. ఓడ నాయకుడు వెళ్ళాడు, లేపాడు. ఏమయ్యా నువ్వు ఒక్కడవే ఓడలో నిద్రపోతున్నావు, ఎవరూ కూడా నిద్రలేదు, అలజడైపోయింది మాకు, మా ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకున్నాం, మేమందరం ఎలా బ్రతుకుతాం, ఒడ్డుకి వెళ్తామా, మధ్యలో ఏదైనా మరి ఏదైనా వస్తే బాగుండు, తిప్పేదైనా వస్తే అక్కడ ఆగిపోయేవాళ్ళం, లంగర్ వేసుకుని ఆగిపోదాం అనుకున్నా కూడా వీలు పడటం లేదు. నీకు ఎలా నిద్ర పడుతుంది? నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటున్నావు, నువ్వు అంత పాడైపోతున్నా, ఇటు నష్టపోతున్నా, ఇటు ఆర్థికంగా పాడైపోతున్నా, ఇటు శక్తి నశించిపోతున్నా, ఇటు కుటుంబము నవ్వులు పాలైపోతున్నా, ఇటు జీవితం అంతా కూడా రోడ్డున పడిపోతున్నా, ఎలా ఉంటున్నావు? దేవుడు మాట్లాడుతున్నాడు, హెచ్చరిక.